నమస్తే, నా పేరు కొవ్వూరి శ్రీనివాసరావు. నేను జిల్లా అధికార ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చూస్తూ ఉన్నాం, రేపు సోమవారం the Innispeta cooperative bank urban bank ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అందులో కోళ్ళ అచ్యుతరామారావు గారు ప్రెసిడెంట్ అభ్యర్థిగా అన్ని పార్టీలను కలుపుకొని, అలానే అన్ని వర్గాల్ని, అన్ని కులాలని కలుపుకొని ఆయన ఈ మధ్య పేద తరగతి యొక్క ఆ బ్యాంకుని ముందుకు తీసుకెళ్ళడం కోసం గత 25 సంవత్సరాలుగా ఆయన పోరాడుతూ ఈ బ్యాంకు అభివృద్ధిని 15 కోట్ల నుంచి 100 కోట్లు దాటే వరకు ఆయన తీసుకొచ్చి ఈ బ్యాంకు అభివృద్ధిని కోరుకుంటూ అనేక ఈ బ్యాంకు అభివృద్ధి దానికోసం బ్రాంచులు కానీ, అలానే రేపు ఏటీఎంలు కానీ అనేక ఆ బ్యాంక్ అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతూ ఈ బ్యాంకుని అభివృద్ధి చేస్తూ ఉన్నారు 25 సంవత్సరాలుగా. అదేవిధంగా ఈ రోజున ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అన్ని రాజకీయ పార్టీల్ని, అలానే అన్ని కుల మత వర్గాలని కూడా కలుపుకుంటూ ఈ బ్యాంకు సంక్షేమం కోసమే ముందుకెళ్తూ ఈ బ్యాంకు కోసం తోడ్పడుతున్నటువంటి కోళ్ళ అచ్యుతరామారావు గారి బెల్ట్ని అందరూ గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ఆయన మాత్రమే ఈ బ్యాంకుని గెలిపిస్తారని చెప్పేసి అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కూడా నమ్ముకొని ఈ రోజున ఆయన కోసం ఆయన్ని ముందు పెడుతూ మీరే ఉండాలి, మీరే ఈ బ్యాంకుకి అభివృద్ధికి తోడ్పడాలి, అలానే ఈ బ్యాంకు కోసం మీరు చేసిన కృషి రాబోయే రోజుల్లో కూడా మీరు చాలా బాగా ఈ బ్యాంకుని అభివృద్ధి చేస్తారని చెప్పేసి అందరూ నమ్ముతూ అన్ని పార్టీలు, అన్ని కుల మత వర్గాలు కూడా కోళ్ళ అచ్యుతరామారావు గారిని సపోర్ట్ చేస్తూ ఈ రోజున ఆయన గెలుపు కోసం అందరూ కూడా సహకారం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి అందరూ కూడా ఈ రోజున ఆ ఇన్నిస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ అభివృద్ధి కోసం మీరు ఓటు వేయాలని అందరినీ కోరుతా ఉన్నాం. Thank you, thank you very much.